రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని మిర్యాలగూడ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వీరస్వామి కోరారు. శనివారం మిర్యాలగూడ పట్టణంలోని అగ్రిగోల్డ్ కాలనీలో గల ఎస్పీఆర్ సెమీ రెసిడెన్షియల్ పాఠశాలలో ట్రాఫిక్ నిబంధనలపై ఏర్పాటు చేసిన అవగాహన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రస్తుత తరుణంలో ట్రాఫిక్ చట్టాలు కఠినతరం చేయవలసిన అవసరం ఏర్పడిందన్నారు. టూ వీలర్ వాహనదారులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ఫోర్ వీలర్ డ్రైవర్లు సీట్ బెల్ట్ పెట్టుకోవాలని, తద్వారా అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు రిస్క్ తగ్గుతుందన్నారు. అతివేగం ప్రమాదకరమని చెప్పారు. మైనర్లు వాహనాలు నడిపితే వారి తల్లిదండ్రులకు జరిమానా మరియు జైలు శిక్ష పడే అవకాశాలున్నాయన్నారు. విద్యార్థులు ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన పెంచుకొని తల్లిదండ్రులకు తెలియచెప్పాలని సూచించారు. ట్రాఫిక్ నిబంధనలపై విద్యార్థులు లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానమిచ్చారు. పాఠశాల ప్రిన్సిపాల్ కె శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులు, మైనర్లు, ట్రాఫిక్ రూల్స్ తెలియని వారు వాహనాలు నడిపి ప్రమాదాలు కొని తెచ్చుకొని తల్లిదండ్రులకు, కుటుంబీకులకు తీరని శోకాన్ని కలిగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హెల్మెట్, స్పీడ్ లిమిట్ సురక్షితమైన ప్రయాణాన్ని చేకూరుస్తాయని తెలిపారు. ట్రాఫిక్ నియమ నిబంధనలపై తమ తల్లిదండ్రులకు తెలియచెప్పాలని కోరారు. కార్యక్రమంలో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు శ్రీకాంత్, రాఘవులు, పాఠశాల డైరెక్టర్ జొన్నలగడ్డ శ్రీనివాసరెడ్డి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రోడ్ పైన వెళ్తుంటాం, రకరకాల ఆ, వ్యక్తులు ఉంటారు. ఆల్ ఆఫ్ సడన్ గా మన ముందుకు వస్తుంటారు, ఆల్ ఆఫ్ సడన్ గా ఇంకేదో రూట్ లో వస్తుంటారు. సో ఆ క్రమంలో జరగరాని ప్రమాదాలు అనేవి జరుగుతుంటాయి. జీవితంలో ఎన్నో కోల్పోయినటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. సో యాజ్ ఏ స్టూడెంట్గా ఇప్పటి నుంచే మనకి ఈ ట్రాఫిక్ ఎడ్యుకేషన్ పైన కొంత అవగాహన ఉంటే భవిష్యత్తులో కొన్ని యాక్సిడెంట్లైనా మనం అవాయిడ్ చేయొచ్చు. And at the same time as a minor, మీరందరూ కూడా మైనర్సే. నిజంగా మనందరికీ తెలుసు, మీ అందరికీ తెలుసు, దీంట్లో ఎంతమంది వెహికల్ తోలుతారు అనేది మీ అంతరాత్మకు అందరికీ తెలుసు. నిజానికైతే తోలకూడదు, అయినా పేరెంట్గా పేరెంట్ ఇస్తున్నారు. సో ఆ అవేర్నెస్ పేరెంట్కి కూడా అవసరమే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అవేర్నెస్ ఉన్నప్పుడు కొంత వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేసేందుకు అవకాశం ఉంటుంది. అంటే ఎదుగుతున్న age, physically and mentally they are growthing. So అన్నీ మాకే తెలుసు, అన్నీ మీ మేము అనుకునే కరెక్ట్ అనేటువంటి ఒక ఏజ్లో ఉంటారు. సో కాబట్టి ఈ ఏజ్లో కొంత అవేర్నెస్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో మీ మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది.
Nowadays we are facing so many problems and so many accidents, such as due to overspeed and underage driving and not getting awareness of, of traffic rules and traffic educational. Thank you for coming to our school to know to teach us the traffic educational.
మీకు అందరికీ ఎన్ఫోర్స్మెంట్ అనే టర్మ్ కొత్తగా ఉండొచ్చు. ఎన్ఫోర్స్మెంట్ మీన్స్ ఇవన్నీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మీకు సైన్స్, దీన్ని ఖచ్చితంగా పాటించాలనేది కూడా వన్ ఆఫ్ the enforcement అన్నట్టు, one of the direction of enforcement.
But as a part of transport department we have to collect taxes. So ఆ ఎన్ఫోర్స్మెంట్లో మేము ఉన్నాము. ఇందాక మార్నింగ్ సేమ్ ఇలానే ఒక ఎన్ఫోర్స్మెంట్ డ్యూటీలో ఉన్నప్పుడు ఒక బైక్ వచ్చింది అన్నట్టు. దూరం నుంచి చూస్తుండు మమ్మల్ని, సడన్గా హెల్మెట్ తీసి పెట్టుకొని వస్తున్నాడు మా దగ్గరికి. మీనింగ్ ఏంటంటే మేము అక్కడ ఉన్నందుకు అతను దూరం అక్కడనే ఆపేసి హెల్మెట్ పెట్టుకొని దగ్గరకు వచ్చిండు. నేను అడిగా అతన్ని, ఎందుకు హెల్మెట్ మరి నేను నన్ను చూసి నువ్వు పెట్టుకుంటున్నావు కానీ ముందే ఎందుకు పెట్టుకోలేదు అని. సార్ అంటే ఇంకా వాళ్ళ దగ్గర ఆన్సర్స్ ఉండదు అప్పుడు, అంతే కదా, సేఫ్టీ వాళ్ళు చూసుకోవాలి. బట్ హెల్మెట్ బండిలో పడితే ఏం యూజ్ ఉంది? ఏం యూజ్ లేదు కదా, ఏమంటారు? యూజ్ ఉందా? So as a part of enforcement మేము ఇక్కడికి వచ్చాము. వచ్చినప్పుడు అంటే సార్ ఇందాక సార్ని అడిగామన్నమాట, సార్ ఎలా ఉంది ఆఫీస్లో ఫ్లో ఎట్లుంది అని. సో ఎన్ఫోర్స్మెంట్ రోడ్ మీద మేము చేస్తుంటే బండి ఫిట్నెసెస్ దానికోసం చాలా మంది వస్తారంట ఆఫీస్కి. ఎందుకని అంటే మేము అక్కడ రోడ్ మీద ఉండి వాళ్ళకి వెహికల్ ఆపుతుంటే భయం అయ్యి ఆఫీస్కి వెళ్ళి బండి ఫిట్నెస్ అవన్నీ చెక్ చేస్తూ బండి బాగా కండిషన్ బాగుంటే సార్ వాళ్ళు ఫిట్నెస్ ఇస్తారు, లేదంటే రిస్క్ అంతే. ఓకే, బయటికి రోడ్ మీద తీసుకొని రారు వాళ్ళు. మినిమం ఏజ్ ఎంత ఉందా నడపడానికి? ఓకే, వెరీ గుడ్. నడుపుతారా మరి మీరు? ఓకే సార్ అన్నట్టు how many of you can drive ఆ బైక్?
ఎయిటీన్ ఇయర్స్ వస్తేనంటే లైసెన్స్ తీసుకోవాలి, డ్రైవింగ్ చేయాలి అని చెప్పేసి ఉంటుంది. It's not about taking license and driving the vehicle. Eighteen years వస్తేనంటే నడపాలని మనకు పర్ఫెక్షన్ పర్ఫెక్ట్గా రావాలి, కంట్రోలింగ్ అనేది రావాలి. మనం వెహికల్ నడుపుతున్నప్పుడు ఆ వెహికల్ పైన మనకు కంట్రోలింగ్ అనేది రావాలి, అప్పుడే మనం నడపాలి. ఎందుకంటే మనం చేసే మిస్టేక్స్ వల్ల అవతల వ్యక్తులు గాయపడతారు, ప్రాణాలు పోవచ్చు. ఎందుకంటే అవతల వ్యక్తుల లైఫ్ is beautiful, ఎందుకంటే లైఫ్ is valuable also. ఎందుకంటే అందరికీ ఒకటేసారి లైఫ్ ఉంటుంది. సో ఆ లైఫ్ అనేది అందరూ మనం అంతే కదా, చావు వచ్చే వరకు బతకాలి, బతకడానికి ట్రై చేయాలి. సో మనం వేరే వాళ్ళ లైఫ్ని మనము డిస్టర్బ్ చేయడానికి మనకు ఎలాంటి హక్కు లేదు. మనకు కూడా మనం ఈవెన్ మనకు ఒక ఒకటి ఉంటుంది మన ఆ, దేశంలో ఏంటంటే మనకు మనం ఇది నేరమే, మనకు మనం సూసైడ్ చేసుకొని చావడం కూడా నేరమే. సో అలాంటి కాన్స్టిట్యూషన్ అండ్ అలాంటి చట్టాలు ఉన్నటువంటి ఈ ఇలాంటి సిచ్యువేషన్స్లలో మనం వేరే వాళ్ళని హర్ట్ చేసే అంత హక్కు మనకు లేదు. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ ట్రాఫిక్ సైన్స్ని, ఈ ట్రాఫిక్ రూల్స్ని అన్నింటినీ ఫాలో అవుతూ రోడ్ పైన చాలా డిసిప్లిన్గా వెళ్ళాలి.
మీరు ఇది ఎడ్యుకేషన్ టైం, అవునా?
Road education is important, but driving techniques, driving ఏంది ఎఫిషియన్సీ ఇవన్నీ తర్వాత. ఓకే, ఫస్ట్ మీరు ఇప్పుడు ఎడ్యుకేషన్లో కాన్సన్ట్రేట్ చేయాలి. మీకు డ్రైవింగ్ వచ్చినా కానీ ఆన్ the మీకు ఇక్కడ మీ పేరెంట్స్ సపోర్ట్తో అక్కడ ఇంటికాడ నడపండి, అంతేగాని స్కూల్కి వేసుకొని రావద్దు వెహికల్. ఎక్కడ రోడ్ల మీద మీరు తిరగవద్దు. తిరిగితే మాత్రం చూశారు కదా, ఇప్పుడు దాదాపు హండ్రెడ్ అండ్ టూ మెంబర్స్ వచ్చారు మా వాళ్ళు. Hundred and two members new batch వచ్చారు. వాళ్ళు ప్రతి టైం మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉంటారు. మీకు కూడా విజిలెన్స్ పెడతాను, మీకు కూడా వాచ్ చేస్తారు. తర్వాత కెమెరాలో కెమెరాలో రికార్డ్ అవుతుంది, తర్వాత మీ ప్రిన్సిపల్కి వస్తుంది, తర్వాత పేరెంట్స్కి పోతుంది, ఇవన్నీ ఉంటాయి. అలా చేయడానికే కొత్త బ్యాచ్ తీసుకొచ్చారు. మీరు ఎలాంటి అఫెన్స్ చేయరని చెప్పి నేను కోరుకుంటూ ఇంకా ఈ రోడ్ సేఫ్టీ ఎడ్యుకేషన్లో ఇంకొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. మాట్లాడాలా? డెఫినెట్లీ. రోడ్ సేఫ్టీ అనేది ఎందుకు ఎందుకు చెప్పండి? యాక్సిడెంట్ కాకుండా ఉండడానికి. Just now my colleague explain and is two accident గురించి చెప్పాడు కదా, అవి వెరీ వెరీ బాధాకరం, ఎందుకంటే మనకు చాలా బాధాకరం విషయాలు అవి. రోడ్ సేఫ్టీలో three things are involved. What are three things? మూడు ఉంటాయి. ఏంటంటే these are the sign boards. I'm asking about three things అంటే రోడ్, వెహికల్, తర్వాత ఉమెన్, మనం మనుషులం, human being. And one more, another three things I want to explain. Three things are road, తర్వాత education and enforcement. Three things are there. మీరు మీరు బెస్ట్ స్టూడెంట్స్ కావాలంటే ఇక్కడ సార్ చెప్పిన, మీ మీ ప్రిన్సిపల్ చెప్పిన, మీ టీచర్స్ చెప్పిన అందరి మాటలు వినాలి, పేరెంట్స్ మాటలు వినాలి. బుద్ధిగా ఇది చదువుకున్న టైము. ఏం టైం ఇది? మీకు చదువు తప్పిస్తే వేరే ఆలోచన వద్దు. మీరు గూగుల్ వాడండి, డి చాట్ జీపీటీ వాడండి, ఏ ఏ నేర్చుకోండి, మొత్తం ఆల్ కంప్యూటర్ లాంగ్వేజ్ నేర్చుకోండి. కానీ వేద వేషాలు వేరే విషయాలు మనకు వద్దు. వేరే డ్యాన్స్ ప్రోగ్రామ్ నేర్చుకోవాలి. ఎప్పుడు మన క్లాస్లో ఎప్పుడైనా, మన స్కూల్లో ఎప్పుడైనా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడే ఎప్పుడు నేర్చుకోండి, అంతేగాని ఎవ్రీ టైం దాన్ని ఇంటికోగానే ల్యాప్టాప్ పెట్టుకోవడం లేకపోతే ఫోన్ పెట్టుకొని దానితో మీరు టైం వేస్ట్ చేయొద్దు. ప్రతి జిల్లాలో మీలాంటి స్కూల్ యజమాన్యం సహకారంతో రోడ్ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ గురించి ఒక traffic parks, children traffic parks అని పెడుతున్నాం. చిల్డ్రన్ ట్రాఫిక్ పార్క్స్ దాంట్లో ఏంటంటే రోడ్ సైన్స్, రోడ్ సైన్స్ ఉంటాయి కదా, తెలుసు కదా, ట్రాఫిక్ సైన్స్ కానీ అక్కడ అక్కడ సిగ్నల్ లేకపోతే సైన్ బోర్డ్స్ కావచ్చు, లేదంటే ట్రాఫిక్ లైట్స్ కావచ్చు, లేదంటే మీ పిల్లలు ఒక వాళ్ళకు ఒక టూ థౌజండ్ ఎసెప్ట్లో అన్నీ ఒక పెయింట్తో వేస్తాం సార్. ఆ పెయింట్తో మార్క్స్ అన్నీ చేసి పిల్లలకు ఒక సైకిల్ వాళ్ళు పంపిస్తాము. రోడ్ సైన్స్ కా రోడ్ సైన్స్ పాటిస్తూ వాళ్ళు డ్రైవ్ చేస్తూ ఉంటారు. ఇట్లాంటిది ఒక ప్రోగ్రాము అన్ని స్కూల్లో పెట్టాలని చెప్పి మాకు ప్రోగ్రామ్ ఉంది. మీ స్కూల్లో కూడా ఎస్పీఆర్ యజమాన్యంలో మంచి ప్లేస్ ఉంటే మీకు కూడా ఒక ట్రాఫిక్ అవేర్నెస్ పార్క్ గురించి ఒకటి ఒక మీ ఫ్యూచర్లో వస్తుంది. మీకు మీరు కూడా ఆ ట్రాఫిక్లో మీరు నేర్చుకొని మీరు పది మందికి చెప్పాలి. చెప్తారా?
I have a small doubt about this topic. Sir, నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నా చిన్నప్పటి నుండి నేను రోడ్స్ని వెడల్పు చేయడం చూస్తూనే ఉన్నాను. కానీ ఇప్పటికీ టూ వీలర్స్ని పార్క్ చేయడానికి కూడా ఎక్కడ స్పేస్ లేదు. అలా పార్క్ చేయడం వల్ల కూడా ఎక్కువ ట్రాఫిక్ అవుతుంది అండ్ అదర్ అదర్వైజ్ యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి. దీనికి మీ సొల్యూషన్ ఏంటి సార్?
మీరు అన్నది రోడ్ పెద్దగా అయినా కానీ టూ వీలర్స్కు సపరేట్ లైన్ లేదంటున్నారా?
పార్క్ చేయడానికి స్పేస్ లేదు.
పార్క్ పార్కింగ్ కదా, డెఫినెట్లీ మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. దాంట్లో యాజ్ ఏ ఆఫీసర్గా కానీ నేను ఇచ్చే ఏంటంటే సలహా ఏంటంటే, మనకు వెస్ట్రన్ కంట్రీలో ఉన్నట్టు టూ వీలర్స్ పార్కింగ్ సపరేట్ ఒకటి పార్కింగ్ ఏరియా రావాలి. ఇప్పుడు ఆటో వాడు ఉన్నాడు అనుకోండి, ఆటో వాడు కూడా వాడు కూడా ప్రాబ్లం వాడే చెప్తున్నాడు, ఏమని మాకు ఆటో పార్కింగ్ లేదు, మేము కూడా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి. ఎవ్రీ వెహికల్స్కు అక్కడ పార్కింగ్ ఏరియా అనేది రావాలి. మన తన మనకున్న ఎకానమీ ప్రాబ్లం కావచ్చు, లేకపోతే మనకున్న రిసోర్సెస్ ప్రాబ్లం కావచ్చు. మీరు అన్నట్టు
పార్కింగ్ అనేది ఎక్కడ అవసరం అనేది ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడే పెట్టాలి. ఎక్కడ పడితే అక్కడ పెడతారంటే వాళ్ళు వెహికల్స్ని అక్కడ పెట్టనీకి ఉండదు. ఎక్కడ అవసరమో మాల్స్ లేదంటే ఏదైనా హోటల్స్ అక్కడ వాళ్ళు ప్రొవైడ్ చేయాలి. వాళ్ళకు ఆర్అండ్బి వాళ్ళు అనేది అంటే రోడ్స్ అండ్ బిల్డింగ్స్ వాళ్ళు ప్రొవైడ్ చేయాలి. వాళ్ళకి స్పేస్ ఇచ్చి పర్మిషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. సో వాళ్ళది ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది అనమాట. మాది ఏంటంటే మేము ఎక్కువ రోడ్లో వాళ్ళందరూ ట్రాఫిక్ రూల్స్ అన్ని ఫాలో అవుతున్నారా లేదా, అన్ని సైన్స్ పాటిస్తున్నారా లేదా అని చెప్పేసి మేము ఎన్ఫోర్స్మెంట్ చేస్తాం అనమాట. లైసెన్స్ తీసుకొని నడుపుతున్నారా లేదా, వెహికల్స్కి పర్మిషన్స్ ఉన్నాయా లేదా అవి అవి చూస్తూ ఉంటాము. సో మీరు అడిగింది కూడా డౌటే. కాకపోతే ఏంటంటే అనాథరైజ్డ్ పార్కింగ్ ప్లేస్లలో వెహికల్స్ పెట్టడం వల్ల కూడా కొన్ని యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి.
ఒకవేళ మేము బయటికి వెళ్ళాలనుకున్నాం అనుకోండి సార్, అప్పుడు అప్పుడే సడన్గా వైల్డ్ యానిమల్ వచ్చింది అనుకోండి, అప్పుడు మేము మా కార్ డ్రైవర్ ఏ అంటే ఏం చేయాలి?
క్వశ్చన్ is good. ఎందుకంటే ఇప్పుడు మనకు మిర్యాలగూడలో వైల్డ్ యానిమల్స్ అనేది తక్కువనే, కాకపోతే ఏంటంటే పశువులు వస్తుంటాయి, ఆవులు కానీ బర్రెలు కానీ వస్తుంటాయి. ఇక్కడ బర్రెలు గేదెలు ఎక్కువ అడ్డం వస్తున్నప్పుడు చాలా యాక్సిడెంట్లు అవుతాయి, మేము చూస్తున్నాము. వాటికి మీరేం చేయాలి అనే దానికంటే మేమేం చేయాలనేది నేను చెప్తాను. అప్పుడు మేము ఏం చేసామంటే రోడ్ సేఫ్టీలో ఆ గేదెల వాళ్ళు ఎవరైతే తోలుతారో వాళ్ళని పిలిపించి మొత్తము వాటి వాటి కొంపలకు రెడ్ స్టిక్కర్, వీటిని ఏమంటారు అంటే మేము రిఫ్లెక్టివ్ టేప్స్ ఇస్తాం కొంపలకు. ఎందుకంటే రేడియం స్టిక్కర్స్ వేసాం. దేనికోసం వేసాము? నైట్లో ఒకవేళ క్రాస్ చేస్తుంటే, అవి అవి బఫెలోస్ క్రాస్ చేస్తుంటే వచ్చిన వెహికల్స్కు మనకు ఎవరైతే యూజ్ రోడ్ యూజర్స్ డ్రైవర్స్ ఉంటారు కదా, వాళ్ళకు కనబడతాయి. అలా చేస్తున్నాము. మీరేం చేయాలంటే ఒకవేళ ఎనిమల్స్ క్రాస్ చేస్తుంటే మీరు అసలు క్రాస్ చేయొద్దు.